mangalagiriలో ఉచిత మెగా నేత్ర వైద్య శిబిరం ఆదివారం కూడా కొనసాగింది. ముఖ్య అతిథిగా గంజి రవీంద్ర, శంకర నేత్ర వైద్యశాల ఇన్ఛార్జ్ భానుప్రకాష్ రెడ్డి, నిర్వాహకులు తిరుమల రాజు పాల్గొని మాట్లాడారు.
నిన్న చిల్లపల్లి అమరయ్య సేవా ట్రస్ట్ ద్వారా ఈ ఉచిత నేత్ర దా నేత్ర పరీక్షలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. నిన్న చాలామంది కూడా ఈ సేవా కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. ఈరోజు రెండో రోజు కూడా చాలామంది ఈ సేవా కార్యక్రమాలని వినియోగించుకుంటున్నారు. అలానే mangalagiri చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా ఈ చిల్లపల్లి అమరయ్య సేవా ట్రస్ట్ ద్వారా నిర్వహించే ఈ ఈ కార్యక్రమానికి పేద ప్రజలందరూ కూడా పాల్గొని వారి సేవల్ని వినియోగించవలసిందిగా మేము కోరుతున్నాం.
నేత్రాలయ చెన్నై వారి ఆధ్వర్యంలో దాదాపుగా నాలుగు ఐదు రాష్ట్రాల్లో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇదే క్రమంలో చిల్లపల్లి అమరయ్య గారి సేవా ట్రస్ట్ వారి ఈ ఈ ట్రస్ట్ వ్యవస్థాపకులు చిల్లపల్లి నాగతిరుమలరావు గారి ఆధ్వర్యంలో శంకర్ నేత్రాలయ ఇక్కడ ఈ మొబైల్ సర్జికల్ యూనిట్ ద్వారా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో కంట్లో ఏదైతే శుక్లం పొర ఏదైతే ఉందో వాటికి సర్జరీ ఇక్కడే చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇరవై ఒకటో తేదీ నుంచి ప్రారంభించి ఇరవై ఏడో తేదీ వరకు స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఐదు బుధవారం నుంచి సర్జరీస్ ఇక్కడే ఈ మన పద్మశాలి భవన్ దగ్గరలో ఉన్నటువంటి సర్జికల్ యూనిట్స్ శంకర్ నేత్రాలయ వారి సర్జికల్ యూనిట్స్లో ఆపరేషన్ చేసి పేషెంట్ను ఇరవై నిమిషాల్లో డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. పేషెంట్కి ఎటువంటి నొప్పి కానీ కుట్లు లేకుండా ఐఓఎల్ ద్వారా ఈ ఈ శిబిరంలో ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే అవసరం ఉందో ఈ mangalagiri చుట్టుపక్కల ప్రాంతాల వారు ఎవరైనా కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు ఎవరికైతే అవసరం ఉందో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని, మరి ఈ కార్యక్రమంలో మరింత మంది వచ్చే విధంగా అందరూ కూడా ఆశిస్తూ ఉన్నాం.